AJN న్యూస్‌కి స్వాగతం.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నందు రాష్ట్రీయ మూల్ నివాసి సంఘ్ కార్యకర్తలు శ్రీ వెంకటేశ్వర థియేటర్ నందు ఆడుతున్నటువంటి పారంజిత్ దర్శకత్వంలో నటుడు విక్రమ్ తన విశ్వరూపం చూపించిన తంగలాన్ సినిమా చూడటానికి ఉపాధ్యాయులు ప్రజలు తరలివచ్చారు. అనంతరం వారు జై భీమ్ అంటూ నినాదాలు చేస్తూ తంగలాన్ సినిమా గురించి మాట్లాడుతూ ఈ యొక్క సినిమా గురించి చెప్పడానికి మాటలు చాలవు, ప్రతి ఒక్కరూ ఈ సినిమా గురించి తెలుసుకోవాలి. ఎందుకంటే బానిస బతుకులు బతుకుతూ ఎన్నో సంవత్సరాలు ఇబ్బందులు పడుతూ విముక్తి కోసం ఎలా పోరాడారు అనే అంశంతో దర్శకుడు చాలా బాగా తెరకు ఎక్కించాడు. ఈ యొక్క సినిమా గురించి చెప్పడం కంటే ప్రతి ఒక్కరూ చూడదగిన సినిమా చూస్తేనే తెలుస్తుంది కాబట్టి కళ్యాణదుర్గంలో ప్రతి ఒక్కరూ ఈ యొక్క సినిమా చూసి ఇందులో ఉన్న అంతరార్థం తెలుసుకుంటారని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ సెంట్ సంఘం అధ్యక్షులు రాజగోపాల్ మరియు ప్రధాన కార్యదర్శి రాజగోపాల్, BAMCEF కార్యకర్త దొనతిమ్మప్ప, రాష్ట్రీయ మూల్ నివాసి సంఘ్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సార్, కళ్యాణదుర్గం వచ్చినా సార్. అవును, అవును. మాకే యూజ్ అవుతుంది సార్ ఇప్పుడు.
అన్నతో ఒకసారి రివ్యూ తీసుకో. జై భీమ్! జై భీమ్! జై మూల్ నివాసి! జై మూల్ నివాసి! జై భీమ్! జై భీమ్! జై మూల్ నివాసి!
సార్.
జై భీమ్! జై భీమ్ అన్న. జై భీమ్! బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏం చెప్తారంటే ఒక మాట, "Cultivation of mind should be ultimate aim for human existence." ఈ పాయింట్‌ని తీసుకొని పారంజిత్ గారు ఆయన కూడా తన యొక్క ఆర్ట్, తన కళ ద్వారా ప్రజలందరికీ తెలియచేస్తున్నాడు. ఇది మాకెంతో ఆనందదాయకంగా ఉంది. ఈరోజు సినిమా చూస్తున్నాం. ఈ సినిమా అందరూ తప్పకుండా చూడాల్సిన సినిమా ఇది. మన మూల నివాసి సమాజానికి సంబంధించినటువంటి సినిమా. అందరూ సినిమాని పెద్ద హిట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
ధన్యవాదాలు.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
నా పేరు రాజగోపాల్. నేను కళ్యాణదుర్గం నియోజకవర్గపు SC ST employees president. ఈరోజు మేము అంతా కలిసి BC, SC, ST మొత్తం అంతా వెనుకబడిన మూల నివాసులంతా కలిసి ఆగస్టు 15వ తేదీ తంగలాన్ సినిమా రిలీజ్ చేయడం జరిగింది. దీనికి డైరెక్టరు పారంజిత్ గారు మొత్తము బానిసల నుంచి ఏ విధంగా విముక్తి అయ్యి మనము ఏ విధంగా మన హక్కులను పోరాడుకునే దాంట్లో ఈ సినిమా బాగా తీయడం జరిగింది. ఖచ్చితంగా అంటే కళ్యాణదుర్గం ప్రేక్షకులందరికీ, నియోజకవర్గపు ప్రజలందరికీ మేము విన్నవించుకునేది ఏమంటే, ఖచ్చితంగా అంటే ఇలాంటి సినిమాలు ఆదరించాలా, ప్రతి ఒక్కరూ తప్పకుండా చూడాలని నేను కోరుకుంటున్నాను.
నమస్తే అండి, నా పేరు ఎర్రిస్వామి. ఇటువంటి చిత్రాలను మనం ఆదరించాలి. మన కళ్యాణదుర్గం వాసులంతా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఇటువంటి మంచి సందేశాత్మక చిత్రాలను ఆదరించి సమాజానికి ఒక మెసేజ్ ఇవ్వాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. కాబట్టి ఇక్కడ విచ్చేసినటువంటి వీళ్ళు మీ ఛానల్ ద్వారా ఈ కళ్యాణదుర్గంలో వెంకటేశ్వర థియేటర్ దగ్గరికి, థియేటర్ నందు ప్రదర్శించబడుతున్నటువంటి ఈ యొక్క తంగలాన్ చిత్రాన్ని ప్రతి ఒక్కరూ ప్రదర్శించి ఈ యొక్క మెసేజ్ ను సమాజానికి అందించాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని నేను వేడుకుంటున్నాను.
చాలా ఫేస్బుక్ లోను, ట్విట్టర్ లోను రివ్యూలు చూస్తే ఈ సినిమాకి చాలా మంది నెగిటివ్ రివ్యూ ఇస్తున్నారు, కొంతమంది పాజిటివ్ రివ్యూ ఇస్తున్నారు. ఇది కొంతమంది బత్తాయిల సినిమా అని కామెంట్ చేస్తున్నారు. అసలు ఈ సినిమాలో ఏముంది అని తెలుసుకోవడానికి నేను ఈరోజు ఈ సినిమా థియేటర్కి రావడం జరిగింది. అయితే చాలా మంది చెప్పడం ఏమంటే, జాతీయ సంపద అయినటువంటి భూమి కొన్ని వర్గాల వాళ్ళ చేతుల్లో మాత్రమే ఎందుకుంది, మిగిలిన వాళ్ళ చేతుల్లో ఎందుకు లేదు అనే పాయింట్ని ఇక్కడ మెయిన్గా చెప్పారని నా ఫ్రెండ్స్ నాకు చెప్పారు. అందుకే ఏం చెప్పాడు, మనకు తెలియని మన చరిత్ర ఈ సినిమా ద్వారా పారంజిత్ చెప్పాలనుకున్నాడంట. మరి అదేంటో తెలుసుకుందామని ఈరోజు నా ఫ్రెండ్స్తో పాటు ఈ సినిమా థియేటర్కి రావడం జరిగింది. మీరు కూడా ఈ సినిమాని తప్పకుండా ఆదరించి మీకు తెలియని మీ చరిత్రను తెలుసుకోవాల్సిందిగా తెలియజేస్తుంది.